ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వినాయక చవితి పూజను చాలా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలి. వినాయకుని పూజ కోసం ఏ ఒక్క వస్తువు కూడా లోటు లేకుండా పూజా సామాగ్రి మొత్తం ఒకరోజు ముందుగానే సిద్ధం చేసుకోవాలి. సెప్టెంబర్ 7వ తేదీన శనివారం నాడు వినాయక చవితి వచ్చింది. ఒకరోజు ముందుగానే వినాయక విగ్రహాన్ని తెచ్చుకునేవాళ్లు శుక్రవారం సాయంత్రం 5 దాటిన తర్వాత విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకోవచ్చు. వినాయక చవితినాడు గణపతి విగ్రహాన్ని పసుపు నీళ్లతో శుద్ధి చేసి పూజ గదిలో ప్రతిష్ఠించుకోవాలి. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు తెలుపు రంగులో ఉన్న గణపతి విగ్రహాన్ని పూజిస్తే డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలంటే ఖచ్చితంగా ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి, లేదా ఏదైనా ఒక చెక్క పీటను ఏర్పాటు చేసుకోండి. ఇక పూజకు కావాల్సిన సామాగ్రి విషయానికొస్తే పూజలో ఖచ్చితంగా 2 కొబ్బరికాయలను సిద్ధం చేసుకోండి. ఒక కొబ్బరికాయ దేవునికి నివేదించడానికి, రెండో కొబ్బరికాయ కలశం ఏర్పాటు చేసుకోవడానికి. వినాయకుని పూజలో ఖచ్చితంగా కలశం ఏర్పాటు చేసుకోవాలి. ఒక రాగి చెంబుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందులో కొన్ని నీళ్లు, పసుపు కుంకుమలు, కొన్ని రూపాయి బిళ్లలను వేసి రాగి చెంబుపైన కొన్ని మామిడాకులు పెట్టి కొబ్బరికాయను పెట్టుకోవాలి. ఈ విధంగా గణపతి పూజను ప్రారంభించే ముందు కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశం ముందు వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవాలి. మంచి సువాసనగల అగరవత్తులను సిద్ధం చేసుకోండి. ఇక దీపారాధన చేసుకోవడానికి మట్టి ప్రమిదలు కాని ఇత్తడి కుందులు కాని సిద్ధం చేసుకోండి. అయితే వినాయకుని పూజలో పిండి దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. ఏ దీపాలైనా సరే వినాయకుని ముందు ఖచ్చితంగా 2 దీపాలను వెలిగించాలి. అలాగే తప్పనిసరిగా ఒక ఎర్రటి వస్త్రాన్ని తెచ్చుకోండి. వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించాలంటే ఒక ఎర్రటి వస్త్రాన్ని పీఠం మీద వేసి దానిమీద వినాయకుడిని ప్రతిష్ఠించాలి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే గణపతి పూజలో పత్రికకు చాలా ప్రత్యేక స్థానం ఉంది. 21 రకాల ఆకులను వినాయక పూజలో ఉపయోగించాలి. 21 రకాల పత్రికలు దొరకలేనివారు కనీసం మీ పూజలో 11 పత్రాలైనా ఉండాలి. అవి కూడా దొరకకపోతే 21 గరిక ఆకులను సమర్పించండి. వినాయకునికి గరిక సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అయితే గణపతి పూజలో పొరపాటున కూడా తులసి ఆకులను ఉపయోగించకండి. తులసి మొక్కను వినాయకుడు శపించాడట. కాబట్టి ఒక్క గణపతి పూజలో మాత్రం తులసి దళాలను ఉపయోగించకూడదు. ఇక పసుపు కుంకుమలు, గంధం, ముద్ద కర్పూరం, అలాగే పువ్వులను తప్పకుండా ఏర్పాటు చేసుకోండి. గణపతికి ఎక్కువగా ఎరుపు రంగులో ఉండే పూలంటే చాలా ఇష్టం. ఇంకా చెప్పాలంటే వినాయకునికి మందార పూలంటే ఇంకా ఇష్టం. వినాయక చవితినాడు మందార పూలతో పూజిస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా మీకు అదృష్టం కలిసొస్తుంది.
వ్యాపారాలు చేసేవాళ్లు గణపతిని గన్నేరు పూలతో పూజిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. చామంతి పూలతో పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. జిల్లేడు పూలతో పూజిస్తే అఖండ రాజయోగం వరిస్తుంది. ఇక గణపతికి తాంబూలం సమర్పించడానికి తమలపాకులు, అరటి పండ్లు, వక్కలు సిద్ధం చేసుకోండి. గణపతి పూజలో ఖచ్చితంగా పంచామృతాన్ని సమర్పించాలి. ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, అలాగే పండ్ల నుంచి వచ్చే రసం కలిపితే పంచామృతం తయారవుతుంది. ఇక పూజ చేసుకోవడానికి శుభముహూర్తం శనివారం మధ్యాహ్నం 11 గంటల నుండి 1 గంట మధ్యలో పూజ ప్రారంభించాలి. ఇక దీపారాధనలో ఉపయోగించే వత్తులు, నూనెను ముందుగానే సిద్ధం చేసుకోండి. ఈ వినాయక చవితినాడు నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సకల దోషాలన్నీ తొలగిపోతాయి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే లక్ష్మీప్రదం. ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. పూజకు వాడే వత్తులను బట్టి కూడా పుణ్య ఫలితం లభిస్తుంది. సాధారణంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు పత్తితో తయారు చేసిన వత్తులను వాడుతాము. అయితే తామర వత్తులతో దీపారాధన చేస్తే శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలిగి అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా గణపతికి ఇష్టమైన జిల్లేడు వత్తులతో దీపారాధన చేస్తే గణపతి అనుగ్రహం వల్ల అధిక సంపదలు కలిగి దుష్టశక్తుల పీడ తొలగిపోతుంది. దీపారాధన చేసేటప్పుడు ఎన్ని వత్తులతో దీపారాధన చేయాలనేది కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. 2 వత్తులతో దీపారాధన చేస్తే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. సంతాన ప్రాప్తి కోసం 3 వత్తులతో దీపారాధన చేయండి. విపరీతమైన సంపద సిద్ధించాలంటే 5 వత్తులతో దీపారాధన చేయడం శ్రేష్టం. ఇక గణపతికి నైవేద్యంగా ఉండ్రాళ్లు, కుడుములు ఖచ్చితంగా ఉండాలి. అలాగే గారెలు, పాయసం, పాలతాలికలు, పులిహోర ఇలాంటి నైవేద్యాలను సమర్పించాలి. గణపతి పూజలో ముఖ్యంగా 11 రకాల నైవేద్యాలు ఉండాలి. 11 నైవేద్యాలు సమర్పించలేని వాళ్ళు కనీసం 3 లేదా 5 రకాల నైవేద్యాలను సమర్పించండి. వినాయక చవితి రోజున మీ ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మానికి మామిడాకుల తోరణాలు కట్టుకోవాలి. ఇక పూజ కోసం ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకుని పీఠంపైన ఎర్రటి వస్త్రం వేసి ముందుగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ఈ కలశం ముందు కొన్ని బియ్యం పోసి దానిమీద వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. గణపతి పూజలో ఖచ్చితంగా పాలవెల్లిని కట్టుకోండి. గణపతిని పూజించడం అంటే ముక్కోటి దేవతలను పూజించినట్టే. కాబట్టి ముక్కోటి దేవతల స్వరూపంగా పాలవెల్లిని కట్టుకోవాలి. పాలవెల్లికి పసుపు రాసి గణపతి తలపైన వచ్చేలా కట్టాలి. ఈ పాలవెల్లికి పువ్వులు చుట్టి పండ్లను వేలాడదీయాలి. అలాగే మీ పిల్లలు పుస్తకాలకు గంధంతో ఓం గుర్తు వేసి పూజలో స్వామివారి దగ్గర పెట్టాలి.
అలా పెట్టడం వల్ల మీ పిల్లలు బాగా చదువుతారు. వినాయక చవితి రోజున మీ పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా వ్రత కథను చదువుకుని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ అక్షింతలను తలమీద వేసుకోవాలి. అయితే వినాయక చవితి రోజున చంద్రుడిని చూడకూడదంటారు. కాబట్టి ఈ రోజున పూజ చేసిన తర్వాత అక్షింతలను మన తలపైన వేసుకుంటే పొరపాటున మనం చంద్రుడిని చూసినా ఎలాంటి దోషాలు ఉండవు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.